నమస్తే అనిల్.
1 వీక్ తర్వాత మళ్ళీ బెంగళూరు పోయిన తర్వాత అయితే
అవును. ఉమ్,
ఇప్పుడు నేను అడగాల్సింది ఏందనుకుందంటే, మా ఊళ్ళో వాడు గిట్లనే 3 బోర్లు వేసిండు, ఒక బోర్ వేసిండు అన్న, 5 ఏళ్ళు అది మంచిగా వస్తుంది.
ఉమ్,
పక్కోడు బోర్ వేసిండు మళ్ళీ
ఉమ్,
మా ఊళ్ళోనే పక్క పక్క ఉంటుంది కదా పొలాలు, వాడు బోర్ వేసిండు.
ఉమ్.
ఆడు బోర్ వేస్తే ఈంది సరిగా నడవకుండా ఈంది ఆగిపోయి వాంది మంచిగా పోస్తుంది, కొత్తగా వేసిన.
కొత్తగా వేసుకున్నారు. ఉమ్,
వాడు ఏమంటాడంటే,
ఉమ్,
ఈడు నాకు మంత్రాలు చేసిండు. ఓ మంత్రగాడు అంటే జ్యోతిష్యుడు ఉంటారు కదా, ఈ దందా ఉంటుంది కదా వీళ్ళది. ఇదొక మనం కనుక సైన్స్ వైపు ఎట్లా అడుగులే అంటాం, ఆయన అట్లా జ్యోతిష్యం వైపు అడుగులే అంటాడు.
ఉమ్,
ఆ అడుగులేసే క్రమంలో ఆయన గవ్వలేసి చూసిండట.
ఉమ్.
గవ్వలేసి చూస్తే ఏం జరిగింది, నీ నీళ్ళను పలానా వాడు తీసుకొని పోతుండు అని వాడు వాడికి చెప్తాడు. వీడు నీతో పంచబెట్టుకోడు, రోజు కుక్క మీద పెట్టి నక్క మీద పెట్టి తిట్టుడు స్టార్ట్ అయింది పక్క పక్క పొలాలు.
పక్క పక్క పక్క.
నేనేమంటున్నానంటే ఆడాడి తిట్టుకోకుండా మనం జనాలకు ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. అయితే అది జరిగి నాకు మొన్న ఫోన్ వచ్చింది మా ఊరు నుంచి, ఏదైనా ఉంటే నేను మాట్లాడి మన గ్రూప్లో పెడితే ఏంటంటే ఇట్లా యూట్యూబ్లో పెడితే జనాలకు తెలిసి గొడవలు ఉండవు ఏముండవు, అరే అట్లా ఉండదురా బాబు, సైన్స్ గిట్ల ఉంటుంది, ఇది పరిస్థితి అన్నట్టు ఉంటుంది అని చెప్పడం కోసం నేను మిమ్మల్ని అడిగి మాట్లాడదామని చెప్పి నేను నీకు ఈ డౌట్ అడిగిన.
సో అట్లా వాళ్ళ వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళ భూమిలో నీటి దొంగిలించే అవకాశం ఉంటుంది.
దొంగిలిచ్చిరని మా అని ఇంటెన్షన్ వాదన
ఆ వాదన అది ఉంటుందా లేదా అని చెప్పండి. అనిల్, చాలా రోజుల తర్వాత ఒక మంచి క్వశ్చన్ అడిగినావు. మనం అడగక కలవ కూడా 1 వీక్ అవుతుంది. అయితే ఎవరైతే ఇప్పుడు నువ్వు ఈ విషయం చెప్పావో వాళ్ళకి ఏంటంటే పక్క పక్క భూములు ఉండొచ్చు స్వామి. భూమి లోపల ఒక్కోసారి నువ్వు గమనించి కూడా ఉండొచ్చు, మనం కూడా చూస్తున్నాం. ఒక అడుగు దూరంలో బోర్ వేసిన సక్సెస్ అవుతుంది, ఒక అడుగు దూరంలో ఫెయిల్ అవుతుంది. కానీ మరి ఇది విషయాలు అడుగు దూరంలో వేసే సక్సెస్ ఎద్దు అడుగు దూరంలో కూడా తేడా ఉంటుంది అని ప్రజలు అంటున్నారు. అది అన్సైంటిఫిక్ మెథడ్లో ప్రూఫ్ లేకుండా వివరణ లేకుండా మాట్లాడుతుంటారు.
మాట్లాడుతాను.
కానీ నేను వివరణ లేకుండా మాట్లాడలేను కదా. సో నేను చెప్పానంటే అయితే ఏంటంటే ఇప్పుడు మనం భువన్ మ్యాప్స్ అనేవి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు తయారు చేసిన భువన్ మ్యాప్స్ అనేవి ఉన్నాయి.
అదే నేను అనేది అదే
చందమామ మీద ఎన్ని గంటలకి ఆ రోవరు పడుకుంది, కూసుంది, అటు ఇటు పోతుందని చెప్పగలుగుతున్నాం ఇంట్లో కూర్చొని. అట్లనే భూమి లోపల దాగి ఉన్న మన బాడీలో నరాలు ఎట్లయితే ఉన్నాయో అలాగే భూమి లోపల కూడా డ్రైనేజ్ ప్యాటర్న్ ఉంటాయి తమ్మి న్యాచురల్గా. ఆ డ్రైనేజ్ ప్యాటర్న్ మీద కనుక బోర్ వేస్తే ఖచ్చితంగా 30 ఫీట్లకు ఫుల్ వాటర్ వస్తాయి. అయితే ప్రజలకి నువ్వు నా మాట నమ్మాలంటే నేను నీకు చెప్పినట్టు చెప్పాలి కదా. సో నేను సైన్స్ అనేది లేకున్నా కూడా, నాకు తెలియకున్నా కూడా నాకు తెలిసిన జ్ఞానం మేరకు
చెప్పాలన్నా ఎవరి జనాలకు నీకున్న 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మేరకు నిన్ను అడిగితేనే.
నేను చెప్తా. కానీ ఊర్లలో ఏంటంటే గుడ్డిగా వైపు.